Tollywood, Kollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ త్రిషకు మంచి పేరుందనే సంగతి తెలిసిందే. చాలా మంది హీరోయిన్లు ఎక్కువ కాలం సినిమాలో హీరోయిన్గా కెరియర్ను కొనసాగించడంలో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అయితే trisha మాత్రం వరుస విజయాలతో కెరియర్ పరంగా సత్తా చాటుతున్నారు. అయితే trisha ఈ స్థాయిలో ఉండడానికి ఒక షరతు కారణమట. వినడానికి ఆశ్చర్యంగా అనిపించిన రెండేళ్ల షరతు ఆమె జీవితాన్ని మార్చేసిందట. క్రిమినల్ సైకాలజీ చదవడం trisha కల కాగా హైస్కూల్లో చదివే సమయంలోనే ఆమె లాయర్ కావాలని అనుకున్నారట. కాలేజీలో చేరిన తర్వాత త్రిషకు మోడలింగ్పై ఆసక్తి పెరిగింది. మొదట త్రిషకు చిన్న చిన్న యాడ్స్లో ఛాన్స్ వచ్చింది. ఆ తర్వాత జోడీలో సిమ్రాన్కు ఫ్రెండ్గా కనిపించారు. సినిమాల్లోకి వెళ్తానని trisha చెప్పగా రెండేళ్లు ప్రయత్నించాలని, నీకు కంఫర్ట్ అనిపిస్తే నటన కొనసాగించాలని తల్లి సూచించారు. అలా జరగకపోతే బుద్ధిగా చదువుకోవాలని తల్లి చెప్పారు. ఆ రెండేళ్లు షరతుకు అంగీకరించింది trisha. ఇక సినిమాలోకి ఎంట్రీ ఇచ్చారు. వర్షం సినిమా సక్సెస్ సాధించడంతో trisha కెరియర్ పరంగా వెనక్కు తిరిగి చూసుకోవాల్సిన అవసరం అయితే రాలేదు. కోడి సినిమాలో trisha నెగటివ్ షేడ్స్ ఉన్న రోల్లో నటించారు. trisha తన సినీ కెరియర్లో పలు వివాదాల ద్వారా కూడా వార్తల్లో నిలిచారు. తెలుగులో చిరంజీవి, బాలయ్య, నాగ్, వెంకటేష్ ఇలా నలుగురు సీనియర్ హీరోయిన్లకు trisha జోడీగా నటించారు. పదహారు సంవత్సరాల వయసులోనే ఆమె మిస్ చెన్నై టైటిల్ గెలుచుకున్నారు. హనీ the terror ఆమె ముద్దుపేరు కాగా ఏదైనా పనిని అనుకుంటే ఆమె వెంటనే పూర్తి చేస్తారు.